హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ. ఇది సండే రోజు బ్లాగ్ ఫ్రెండ్స్. మొన్న పెట్టింది శనివారం రోజు బ్లాగ్ అనమాట. ఇగోండి, ఇంకా సండే రోజు మార్నింగ్ ఇక ఇడ్లీకి వేస్తున్నాను అనమాట. నైటే పిండి రుబ్బి పెట్టుకున్నాను, తెల్లారి ఇంక ఇడ్లీ వేస్తున్నాను అనమాట. నాకు, మా వారికి, మా చిన్నబాబుకి ఇడ్లీ అంటే ఇష్టము, అందుకని ఇడ్లీ వేశాను. మా పెద్ద బాబుకేమో ఇష్టం ఉండదు ఇడ్లీ, తనేమో తిండు. ఇడ్లీ వేసినప్పుడల్లా నేను ఇంట్లో తిట్లు తినాలి ఫ్రెండ్స్. వాడు తినకుండా వెళ్తాడు, మా ఆయనేమో నన్ను తిడతాడు, వాడికి నచ్చని ఎందుకు చేస్తావు, నచ్చేయే చేయొచ్చు కదా అని. పద్దాకలు అట్లా అట్లు తింటే బోర్ కొట్టిద్ది కదా ఫ్రెండ్స్ అప్పుడప్పుడు, అందుకని నేను చేంజ్ చేసా, ఇడ్లీ వేసాను. ఏం చేస్తాం, తిట్లు తినాలి. ఇదిగోండి ఇడ్లీలోకి చట్నీ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి లేవు, అందుకని ఎండుమిర్చి వేసి చట్నీ చేస్తున్నాను. ఇదిగోండి ఇంకా ఇడ్లీ కూడా ఉడికేసినాయి అనమాట. ఇంకా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎండుమిరగాయలు వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియోస్, ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి ఇంకా ఎండుమిర్చి వేగినాయి, శనగపప్పు, కొబ్బరి, ఉప్పు ఇవన్నీ వెల్లుల్లి వేసి ఇంకా పచ్చడి చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇడ్లీ వేశాను, ప్లేట్లో పెట్టుకున్నాను. ఇడ్లీ కూడా ఉడికేసినాయి. ఇంకా నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయాను ఫ్రెండ్స్. చర్చికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా రెడీ అయ్యాము. అలానే మా బాబు టెన్త్ క్లాస్ కదా, ఈ సెంటర్ స్కూల్ కూడా చూసి రావాలన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఫ్రెష్ అయిపోయి రెడీ అయ్యామన్నమాట. టెన్త్ క్లాస్ కాబట్టి చర్చికి వెళ్ళి వచ్చి ఇదిగోండి ఇంకా మా అబ్బాయి టెన్త్ క్లాసు సెంటర్ ఎక్కడ పడిందో చూస్తాను కానీ వెళ్తున్నాము మా వారు నేను. ఇంకా దారిలో ఇంక పప్పు ఉండ తింటున్నాం అనమాట. చర్చిలో బిస్కెట్స్ అను పప్పు ఉండ పంచారనమాట. ఇంకా పప్పు ఉండలు తింటా వెళ్తున్నాం అనమాట సెంటర్ చూసి రావడానికి మా వారు నేను వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏటాగ్రహారంలో పడిందనమాట సెంట్రల్ స్కూలు. పర్వాలేదు, బాగానే రాస్తున్నాడు ఎగ్జామ్స్, పాస్ అవుతానని గ్యారంటీ ఇస్తున్నాడు. ఇదిగోండి స్కూల్ ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఫుల్గా స్కూల్ అంతా నేనేం చూపించట్లేదు, కొంచెం చూపిస్తున్నాను, చూపించచ్చో లేదో నాకైతే తెలియదు. ఇదిగోండి పెద్ద స్కూల్ అనమాట, ఏటాగ్రహారం దగ్గర పడింది. ఇదిగోండి కోడిగుడ్డు పులుసు చేద్దామని కోడిగుడ్లు ఉడకబెట్టి కోడిగుడ్డు పులుసు చేశాను మధ్యాహ్నం, ఆదివారం మధ్యాహ్నం. సాయంత్రం ఇంకా మా వారు చికెన్ తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం చికెన్ కర్రీ వండాను. ఇంకా మార్నింగ్ కోడిగుడ్డు పులుసు చేశాను, సాయంత్రం చికెన్ చేశాను అనమాట. ఇంకా ఆ రోజు సండే వ్లాగ్ అంతే ఫ్రెండ్స్. ఇంకా చికెన్ వండుకొని తింటాం ఇంకా అంతే కదా. ఇంకా ఆ రోజు సండే, ఇంకా సాయంత్రం ఇంకా వంట పని ఏముండిద్ది, ఇంకా అన్నం వండడం ఒక్కటేనమాట. సాయంత్రం ఇంకా చికెన్ వండేసాను కదా, ఇంకా వండుకొని తినేసామన్నమాట ఆ రోజుకి, సండే రోజుకి.
ఇదిగోండి మా అబ్బాయికి పెట్టాను, తింటున్నాడు. ఇంకా అందరినీ చూపించాలంటే ఒక్కొక్కసారి కుదిరిద్ది, ఒక్కొక్కసారి కుదరదు కదా. ఇంకా మా బాబు ఒకటి తింటే వీడియో తీశాను. ఇంక ఇది సోమవారం మండే రోజు అనమాట. ఇంకా పొద్దున్నే లేచాను అనమాట. మా బాబుని ఎగ్జామ్కి తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా చకచకా పనులన్నీ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా లేచేసి వచ్చి కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఇంక ఇడ్లీ వేస్తున్నాను. నేను ఒక గ్లాస్ మినపగుళ్ళు, రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ వేస్తాను ఫ్రెండ్స్. రెండు రోజులు వచ్చింది అనమాట. కాస్త కోస్త మిగిలితే మూడో రోజు దిబ్బ రొట్టెలు వేసుకుంటాం అనమాట. ఇంకా ఇడ్లీ వేసేసాను, ఉడుకుతూ ఉన్నాయి అనమాట. చట్నీ కూడా చేస్తాను. ఇక మా అబ్బాయి లేచేమో చదువుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే లేచి చదువుకుంటున్నాడు. ఎగ్జామ్ ముందు కొంతసేపు చదువుకుంటున్నాడు. ఎగ్జామ్ నైన్ థర్టీకి కదా, ఇక్కడ ఎయిట్కి బయలుదేరాలి. ఎందుకంటే మేము వెళ్ళే దారిలో రైల్వే ట్రాక్ ఉందన్నమాట. ఒక్కొక్కసారి గేటు పడిద్ది, అందుకని చెప్పేసి ఒక వన్ అవర్ ముందే వెళ్తున్నాము. ఇంకా నేను కూడా పక్క దుప్పట్లు అవి మడతేసుకుంటున్నాను. పొయ్యి మీద టిఫిన్ పెట్టేసి నైన్కి వెళ్ళాలి, నైన్ లోపు వెళ్ళాలి కదా. మా పెద్దబాబు నైన్కి వెళ్తాడు. ఈలోపు అన్నం కూర కూడా వండేసి క్యారేజీ పెట్టేసి ఇక చిన్న బాబుని తీసుకొని ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. గుండు చూపిస్తున్నానని చూపించకుండా చెయ్యి అడ్డం పెట్టుకుంటున్నాడు. హెయిర్ కటింగ్కి వెళ్తే ఆ హెయిర్ కటింగ్ అయినా అలా చేశాడు ఫ్రెండ్స్. పాపం మా వాడు చాలా ఫీల్ అయిపోతున్నాడు అలా చేశారని. ఇంక నేను పక్క దుప్పట్లన్నీ మడతలు వేసుకున్నా. మా పెద్ద బాబు ఏమో ఇంకా లెగవలేదు ఫ్రెండ్స్. తన కాలేజీ ఎప్పుడో నైన్ థర్టీకి కదా, ఆయన కొంచెం లేటుగా లెగుస్తాడనమాట. ఈలోపు మేము లేచి ఇంక మా పనులన్నీ పూర్తి చేసుకుంటా. ఇంక వాళ్ళు ఇప్పుడు ఎంత కష్టపడి చదివినా గుర్తుండదు ఫ్రెండ్స్. ఇంతకుముందు చదివినవి గుర్తుంటాయి కానీ ఎగ్జామ్ రాయడానికి ముందు రోజు వెళ్ళి మనం చదివినవి గుర్తుండదు. ఏదో కాస్త కూస్తా గుర్తుండిద్ది కానీ. ఇగోండి ఇంక పొద్దున్నే ముగ్గు అది కూడా వేసుకుంటున్నాను అనమాట. ముగ్గు కొన్నాను ఫ్రెండ్స్, మొన్న ఇల్లమ్మట వచ్చారనమాట. ఎన్ని రోజులైంది మేము ఇక్కడికి వచ్చి, నాలుగైదు నెలలు అవుతుంది. ఇన్ని రోజులు ఎప్పుడూ రాలేదు. మొన్న వస్తే ఇంక ముగ్గు తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు రెండు సార్లు యాభై రూపాయలు అంట. మూడు సార్లు వంద చెప్పి రెండు సార్లు యాభైకి ఇచ్చారనమాట. ఇంక అందుకని చాక్ పీస్ వేయకుండా ఇగోండి ముగ్గుతో వేస్తున్నాను అనమాట. మా చిన్న బాబుని కొంచెం హెల్ప్ చెయ్యి అంటే వీడియో తీశాడు. ఇంక చక్కగా ముగ్గుతో వేస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత జనవరి ఫస్ట్కి వేసాను ఫ్రెండ్స్ ముగ్గుతోటి, మళ్ళీ ఇప్పుడు వేశాను. ఇగోండి ఇంకా బట్టలు అవి తడిపి పెట్టేస్తున్నాను అనమాట. తడిపి పెడితే మేము వచ్చేదానికి నానతాయి కదా అని చెప్పేసి ఇంకా బయటికి తీసుకొచ్చి సర్ఫేసి టబ్బులో తడి పెడదామని తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా వీడియోలు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాచ్ అవర్స్ తగ్గిపోతున్నాయి. లాంగ్ వీడియోస్ కూడా చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇగోండి ఇంకా టబ్లో సర్ఫేసి ఇగోండి వాటర్ పట్టేస్తున్నాను. ఇంకా వాటర్ అన్నీ నిండిన తర్వాత సగానికి వచ్చిన తర్వాత ఇగోండి ఇంకా బట్టలన్నీ తడిపి పెట్టేస్తున్నాను అనమాట. స్కూల్ యూనిఫామ్లు ఇంకా మావన్నీ డైలీ ఉతకాల్సిందే ఫ్రెండ్స్. ఒక్కరోజు సెలవు ఇస్తే చాలు తెల్లారికి మోపుడు అవుతాయి అనమాట. అంట్లు బట్టలు డైలీ చేయాల్సిందే. ఒక్కరోజు గ్యాప్ ఇచ్చామంటే తెల్లారికి మరిన్ని మోపుడు అవుతాయి అన్నమాట.
పిల్లల్ని సెలవు ఎగ్జామ్స్ అన్ని రోజులు కాస్త గట్టిగా చదివించండి ఫ్రెండ్స్. ఇంటి దగ్గరే ఉంచేసి పిల్లల సావాసాలు ఏమి పట్టనీయమాకండి, మీరే దగ్గరుండి చదివించండి. బాగా రాయాలి, అందరు పిల్లలు పాస్ అవ్వాలి మంచి మార్కులతోటి. ఇగోండి ఇంకా అన్నం కూడా ఉడికిపోయిందనమాట. మా పెద్ద అబ్బాయికి కూడా క్యారేజ్ రెడీ చేయాలి. ఇగోండి చిన్న అబ్బాయి ఇంకా రెడీ అయ్యాడనమాట. ఫ్రెష్ అయిపోయి ఇగోండి కొత్త ఫస్ట్ రోజు కదా వైట్ షర్ట్ వేసుకొని రెడీ వైట్ షర్ట్ వేసుకున్నాడు అనమాట. సిగ్గుపడుతున్నాడు, బా సిగ్గుపడుతున్నాడు అనమాట. ఇగోండి ఇంకా ఇడ్లీ ఉడికేసి ప్లేట్లో పెట్టాను. నిన్న సండే రోజు చికెన్ తెచ్చాం కదా, సాయంత్రం తెచ్చాంగా, అది ఉంటే ఇడ్లీలో వేసి ఇచ్చాను అనమాట. ఇగోండి తింటున్నాడు ఇడ్లీ, ఇడ్లీలో చికెన్ అనమాట. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా ఫ్రెండ్స్? బాగుందా దేవా?
సూపర్ ఉంది.
సూపర్ ఉందంట ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ, దోశలు, చపాతీల్లో, పూరీల్లో వీటిల్లో బాగుంటుంది. ఇంకా మా పెద్ద అబ్బాయికి ఏమో ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తనకి ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంక అందుకని చెప్పేసి ఫ్రైడ్ రైస్ చేసేస్తే తన బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోతాడు. ఇగోండి ఇంకా మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా మా అబ్బాయిని ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్తున్నాం. బయలుదేర ఇంక బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఎనిమిది అయింది. ఇగోండి మా పెద్ద బాబు కూడా లేచాడనమాట. మేము వెళ్తున్నాము, నువ్వు రెడీ అయ్యి వెళ్ళు ర్యాపిడోకి అని చెప్తున్నాము. మా పైన అబ్బాయి ర్యాపిడో వేస్తాడనమాట. ఆ అబ్బాయి నైన్ థర్టీకి కిందకు వస్తాడు. నైన్ థర్టీకి తిని రెడీ అయ్యి ఉంటే తీసుకొని వెళ్ళిపోతాడనమాట. ఇంకా రెడీ అవ్వమని చెప్పి మేము బయలుదేరామన్నమాట ఎగ్జామ్ సెంటర్కి. ఎయిట్కి బయలుదేరుతున్నాము. ఇక్కడ వన్ అవర్ ముందే బయలుదేరాలి. హాఫ్ అన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేటప్పుడు. ఇదిగోండి సెంటర్ వచ్చేసింది, ఎగ్జామ్ సెంటర్కి వచ్చేసారు. చాలామంది పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్. పాపం టెన్షన్ టెన్షన్ కంగారు కంగారుగా ఉన్నారనమాట. ఎలా వస్తుంది పేపరు, ఫస్ట్ డే ఫస్ట్ రోజు కదా, ఎలా రాయాలి అనే టెన్షన్లో ఉన్నారనమాట వాళ్ళు. ఒకరోజు రాస్తే రెండో రోజుకి ఫ్రీ అయిపోతారనమాట. అంత కంగారు టెన్షను ఏమి ఉండవు కదా. ఇంకా మా అబ్బాయిని సెంటర్ ఎగ్జామ్ సెంటర్లో దింపేసి ఇగోండి ఇంటికి వచ్చేసాను అనమాట. వాళ్ళకన్నా ముందు మనకి టెన్షన్ ఎక్కువ కదా ఫ్రెండ్స్, ఎలా రాస్తారో ఏంటో, ఎన్ని మార్కులు వస్తాయో, నెక్స్ట్ వాళ్ళని ఏం చదివించాలో ఏంటో, ఈ కంగారు మా వారికి కూడా ఎక్కువైపోయింది అనమాట. నెక్స్ట్ పాస్ అయినాక ఏం చేయించాలి, ఏం చదివించాలి అని. ఇదిగోండి ఇంకా అంట్లు ఉన్నాయి, అంట్లు కడిగేసి కర్రీ వండాలన్నమాట. నెక్స్ట్ ఏం చేయించాలి, పాలిటెక్నిక్ రాయించాలా, ఇంటర్లో చేర్చాలా అనే కంగారుతో మా ఊరు మా వారు గూగుల్లో యూట్యూబ్లో అన్నీ సెర్చ్ చేస్తున్నారనమాట. ఏం చదివించాలి ఏంటని తనకి టెన్షన్ ఎక్కువైపోయింది అనమాట. ఇగోండి ఇంక అంట్లన్నీ కడిగేసి ఇగోండి టమాటా వెల్లుల్లి సారీ సారీ ఫ్రెండ్స్ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేశాను అనమాట. ఇంకా కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకొని తినేసాము. ఇంకా మా అబ్బాయిని కూడా తీసుకొచ్చాము ఎగ్జామ్ సెంటర్ నుంచి, మా వారు తీసుకొచ్చారు. ఇంకా అన్నం తినేసి తెల్లారి హిందీ ఎగ్జామ్కి రెడీ అవుతున్నారు ఫ్రెండ్స్. రోజు మార్చి రోజు అనమాట ఎగ్జాము, రోజు కాదు. ఇంకా హిందీ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు ఫ్రెండ్స్. మా అబ్బాయి ఎగ్జామ్ మంచిగా రాసి మంచి మార్కులతో పాస్ అవ్వాలని మీరు అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఇంతే friends. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.